మంది దిగులుతో బతికేది సిగ్గు కోసమే. పిల్లలు అవమానకరంగా బతుకుతున్నారు, నలుగురు ఓస్తున్నారు, సిగ్గుతో చచ్చిపోతున్నాను. ఈ భర్త మార్పు చెందలేదు, నలుగురు ఓస్తున్నారు, సిగ్గుతో చచ్చిపోతున్నాను. అప్పుల పాలయ్యాను, నలుగురు నాలుగు మాటలు అంటున్నారు, సిగ్గుతో చచ్చిపోతున్నాను. కష్టపడి చదివాను, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాను, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రావట్లా, ప్రతి ఒక్కడు ఇంకా రాలేదా, ఇంకా రాలేదా, ఇంకా రాలేదా అని అవమానపరుస్తున్నారు, సిగ్గుతో చచ్చిపోతున్నాను. వివాహమైంది, పదేళ్ళయింది, పన్నెండేళ్ళయింది, పిల్లలు లేరు, ఇంకా పుట్టలేదా, ఇంకా పుట్టలేదా అని శుభకార్యాలకు నన్ను రానివ్వకుండా, మంచి కార్యాలు నన్ను చేయి వేయనీయకుండా నన్ను అడ్డగిస్తా ఉన్నారు, అవమానపరుస్తూ ఉన్నారు, సిగ్గుతో చచ్చిపోతున్నాను అని ఇలా రకరకాల కారణాలను బట్టి సిగ్గుపడతా ఉంటారు, సిగ్గుపడతా ఉంటారు, దిగులు పడతా ఉంటారు. ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో. కుటుంబాల్లో పరిస్థితులు వ్యతిరేకంగా మారిపోయినాయి, నలుగురు నవ్వేసుకుంటారేమో అని సిగ్గు. కేసుల పాలయ్యాను, నలుగురు ఏమనుకుంటారో అనే సిగ్గు. ఇలా అనేక కారణాలను బట్టి మనం సిగ్గుపడతా ఉంటాం, దిగులు పడతా ఉంటాం, దుఃఖపడతా ఉంటాం, బాధపడతా ఉంటాం, భయపడతా ఉంటాం. అవునా కాదా? అవునా కాదా? ఎగ్జామ్స్ రాశాను, ఫెయిల్ అయితే ఇంట్లో గొడవ ఉండదు, కానీ బయట వాళ్ళ అవమానాలు తట్టుకోలేను. దేవుడా నన్ను పాస్ చేయి, దేవుడా నన్ను పాస్ చేయి, దేవుడా నన్ను పాస్ చేయి. ఎందుకు? సిగ్గు కోసం. ఫెయిల్ అయిందనుకో, ఫెయిల్ అయ్యావా, అరే బాగా చదువుతావు గాను. రకరకాలుగా కొంతమంది ఎంకరేజ్ చేసి మాట్లాడేవాళ్ళు ఉంటే కొంతమంది డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి అందరి గొడవ అదే. సరైన వస్త్రం లేకపోతే సిగ్గుపడతారు, సరైన వస్త్రం లేకపోతే సిగ్గుపడతారండి. నేను ఫలానా ప్రాంతానికి వివాహానికి వెళ్ళాలి, మంచి బట్ట నాకు లేదని ఏదో వంక చెప్పెగ్గొడతారు, వస్త్రం సరిగా లేదని. దేవుని సన్నిధి కూడా సరైన వస్త్రం లేదని సిగ్గుపడే వాళ్ళు ఉన్నారు. ఇట్లా మనం సిగ్గుపడేదానికి అనేక సమస్యలు కారణాలు, అనేక ఇబ్బందులు కారణాలు. కొంతమంది ఉన్న గ్రామాల్లోకి వెళ్ళరు, ఎందుకంటే అప్పుల సమస్య. ఉన్న ఊరంటే ఇష్టం, కానీ వెళ్తే అప్పుల వెంటబడతారు, అందుకని వాళ్ళకి ముఖం చూపించలేక వేరే ప్రాంతాల్లో బ్రతుకుతూ ఉంటారు. సిగ్గు, సిగ్గు. ఇక్కడ నన్ను ఒక మాట చెప్పనివ్వండి. తమ దేవుని ఎరుగువారు సిగ్గుపడరు అనే మాట నేను ఎందును బట్టి చెప్పానో తెలుసా? బైబిల్లో పౌలు ఆ మాట అన్నాడు. ఇది ఎప్పుడు నాకు గుర్తుండాలని ఒక పాటలో మెన్షన్ చేసుకున్న పరిశుద్ధాత్మ సహాయంతో. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు.
సిగ్గుపడనెన్నడు, నన్ను బలపరచువాని అందే సమస్తము నే చేయగలను, నన్ను బలపరచువాని అందే.
సమస్తము నే చేయగలను.
స్తోత్రం, స్తోత్రం. మామూలుగా అయితే ఈ మాట అప్పుడప్పుడు మర్చిపోతానని, ఇంకెప్పుడు మర్చిపోకూడదు, పాట రూపంలో ఉంటే ఎప్పుడు గుర్తు వస్తుంటుందని అట్లా చేసుకున్నా దేవుని కృపతో. మీలో కొంతమంది పాటలు పాడటం వచ్చు, ఇంట్లో పాడతారు, బాత్రూంలో పాడతారు, మందిరంలో లేకపోతే ఎక్కడన్నా అవకాశాలు వచ్చిన దగ్గర పాడమంటే సిగ్గు. అలాగని మళ్ళీ క్యూ కట్టారు, వందనాలు. అవకాశం వచ్చిన దగ్గర పాడు వస్తే రెండు, లేకపోయినా ఇంట్లో కూర్చొని నలుగురిని కూర్చోబెట్టుకొని పాడు. కానీ పాడరే. చక్కగా ప్రార్థన చేయగలుగుతారు, కానీ ప్రార్థన చేసే సమయం వస్తే నాకు నాకు రాదమ్మా నువ్వు చేయి అంటారు. సిగ్గు. అందరి ఏడుపు ప్రార్థన చేయటం విషయంలో దగ్గర నుంచి, వస్త్రం దగ్గర నుంచి, అప్పు దగ్గర నుంచి, పిల్లలు లేకపోయిన దగ్గర నుంచి అన్ని విషయాల్లో సిగ్గే. అన్ ప్రతి ఒక్కళ్ళు కూడా అది వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, అన్ని విషయాల్లో. అవునా కదా చెప్పండి. కొంతమంది అయితే నల్లగా పుట్టినందుకు సిగ్గు, అద్దం చూసుకోడు చూసుకోడు అద్దం ఉంది కాస్త సరి చేసుకోవచ్చు, ఏ సరి వద్దులే పారా బాబా, నా మగం చూస్తే నాకే భయం పుట్టేది, వద్దులే. రంగును బట్టి సిగ్గు, ఎత్తు తక్కువ ఉన్నామని సిగ్గు, రకరకాల పాప వాళ్ళ ఆకృతిని బట్టి సిగ్గు, అవిటితనాన్ని బట్టి సిగ్గు, తమకున్న అంగవైకల్యాన్ని బట్టి సిగ్గు, బలహీనతను బట్టి సిగ్గు. బిడ్డ, ఈరోజు ఇలా ఎన్ని విషయాలలో నువ్వు ఏ విషయంలో నువ్వు సిగ్గుపడుతున్నావు? భర్త నిన్ను దూషించాడు నలుగురులో అని సిగ్గు, అవమానం ఫీల్ అయ్యి ఆత్మహత్యలు చేసుకుంటారు కొంతమంది. నన్ను అన్నాడు అన్నాడు అన్నాడు, భార్య అన్నదని సిగ్గు, అందును బట్టి కొంతమంది రైలు కింద తలపెట్టిన వాళ్ళు ఉన్నారు. ఏ ఆ అమ్మాయి ఎంత మాట నాకు నేను ఎందుకు బతుకుతా పోతా అని పోయిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా సిగ్గుగోల. ఇప్పుడు కొన్ని చెప్పా, ఇంకా తవ్వుకుంటూ పోతే ఇన్ని వస్తాయి మనం సిగ్గుపడే కారణాలు. స్తోత్రం చెప్పండి, అవునా కాదా? అవునా కాదా? కానీ పౌలు ఏమన్నాడు? ఎక్కడన్నాడు?
రెండు తిమోతి ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం.
చదువునానా, స్క్రీన్ మీద కూడా ఏనాన్నా.
ఆ హేతు
తిమోతికి రాసిన రెండవ పత్రిక
మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించు
ఒకటి పన్నెండు చదువుతున్నాడు. రెండు తిమోతి ఒకటి పన్నెండు.
ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక సిగ్గుపడను.
కానీ అది నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. ఎంత అద్భుతమైన మాటమ్మా, ఎంత అద్భుతమైన మాట.
ఇప్పుడు నువ్వు ఎన్ని విషయాల్లో సిగ్గుపడుతున్నావో ఒక్క మాట నన్ను చెప్పని. నీ దేవుణ్ణి నువ్వు సరిగ్గా కానీ ఎరిగుంటే, నీ దేవుని నువ్వు సరిగ్గా కానీ ఎరుగుంటే ఎన్ని అవమానకరమైన పరిస్థితులు నీకెదురైనా సిగ్గు అనేది నీ దరి చేరదు. ఆ సిగ్గు స్థానంలో చిరునవ్వు ఉంటుంది. అది ఆ సిగ్గు స్థానంలో ఏముంటుంది? చిరునవ్వు. సిలువమూర్తి కృపను జాట సిగ్గుపడని సేవ, సిలువమూర్తి కృపలు జాట సిగ్గుపడని సేవ, సిలువ నిందలను భరించి శిరము వంచి మురియు సేవ, శిరము వంచి మురియు సేవ, మధుర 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 సేవ యేసు ప్రభు సేవ, మధుర మధుర. ఏం మాట? సిలువమూర్తి కృపలు జాట సిగ్గు పడని సేవ, సిలువ నిందలను భరించి శిరము వంచి మురియు సేవ. మురిసిపోవటం అంటే ఆనందపడటం, నవ్వుకోవటం. అసలు మురిపెం అంటే మురిసిపోవటం అంటే అది ఇంకా ప్రత్యేకమైన వర్ణన అది. అర్థమైందా? ఆనందం వేరు, నవ్వటం వేరు, మురిసిపోవటం వేరు. అమ్మా ఏం కొడుకును కన్నావమ్మా, అబ్బా రత్నం అనుకో అంటే అమ్మ తలొంచి మురిసిపోయింది చూడు, అది మురిపెం. అప్పుడు ఆ ఫీలింగ్ ఏందో అమ్మని అడగాలి, అమ్మే చెప్పాలా. దేవునికి స్తోత్రం కలుగునా. అయ్యా ఏం బిడ్డను కన్నావయ్యా అని నీ తండ్రిని ఎవరైనా మెచ్చుకుంటే, లేదా నీ బిడ్డ నాకు ఇంత సాయం చేశాడయ్యా, నన్ను ఇంత ఆదుకున్నాడయ్యా, రత్నం లాంటి కొడుకును కన్నావయ్యా అని ఎవరైనా నీ బిడ్డను గురించి అంటే నీకు నవ్వబుద్ధి కాదు, హో అని అడగబుద్ధి కాదు. తల వంచి ఒక చిరునవ్వు నవ్వుకుంటావు లోపల, అవునా? అది మురిసిపోవటం అంటే. స్తోత్రం. అలాగే నలుగురిలో తన బిడ్డ ఘనత పొందుతున్నప్పుడు తల్లిదండ్రులు మురిసిపోతారు. ఒకరి మొక్కలు ఒకరు చూసుకొని ఆనందపడతారు. కొంతమంది అయితే కళ్ళ నీళ్ళు కూడా వస్తాయి, మురిసిపోతారు. అట్లా మనల్ని బట్టి కూడా దేవుడు మురిసిపోతాడని మీకు తెలుసా? అట్లాగే భక్తుడు అంటున్నాడు, సిలువ మూర్తి కృపను జాట సిగ్గు పడని సేవ, సిలువ నిందలను భరింప శిరము వంచి మురియు సేవ. ఆహా దేవా, నీ నామం నిమిత్తం దూషణ పొందే భాగ్యం నాకే ఇచ్చావా, ఎంత ధన్యుణ్ణి ప్రభు. నీ నామం నిమిత్తం నాలుగు మాటలు పడటం నాకే దక్కింది తండ్రి, నీకు స్తోత్రం అని తలొంచి ఇదొక సంపద అని మురిసిపోతారట.
దేవుణ్ణి ఎరిగిన వాడు సిగ్గు ఫీల్ అవ్వడు. ఎందుకో చెప్తా. ఎందుకు సిగ్గు ఫీల్ అవ్వడంటే, తన దేవుడు ఎంతటి వాడో, ఎంతటి కార్యాలు చేయగలడో తను ఎరుగున్నాడు గనుక తనను అవమానపరిచే నలుగురి ముందు నవ్వుకుంటాడు. అవమానపరిచి నలుగురు నవ్వుకుంటే, నవ్వండ్రా నవ్వండి, మీ నవ్వులే నాకు కావాలి. ఈరోజు మీరు నవ్వే నవ్వులనే పువ్వులుగా మార్చి దేవుడు నాకు దండ గుట్టి చేస్తాడ్రా. మీ నవ్వులనే పువ్వులుగా మార్చి ఆ పువ్వులను దండగా అల్లి నా మెడను వేస్తాడు. అది పాట. నీవు మోసిన నిందకు ప్రతిగా పూదండ ప్రభువు ఇచ్చునులే,
పొందిన వేదనలన్నీ
త్వరలో తీరిపోవునులే. నీవు మోసిన నిందకు ప్రతిగా పూదండ ప్రభువు
చునులే.
నీవు పొందిన వేదనలన్నీ త్వరలో తీరిపోవునులే. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే. నీ స్థితి
చూసి నవ్విన వారే సిగ్గుపడి
దినమొచ్చేనులే. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. చెమ్మగిల్లు కళ్ళల్లోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోనే సాగదు పయనం. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును. విడుదల సమీపించెను,
నీకు వెలుగు ఉదయించును.
దేవునికి మహిమ. నవ్వకపోతే మనకి పువ్వులు ఏడ నుంచి వస్తాయి? దేవుడు దండ వేయాలిగా మెడలో. దండ వేయాలంటే పూలు కావాలగా. ఆ పూలే ఆ నవ్వులు. ఎగతాళిగా అపహాస్యం చేసి, హేళన చేసి, తృణీకరించి, నిన్ను నిందించి నలుగురు నవ్వే నవ్వులే దేవుడు నీ మెడలో వేసే పువ్వులు. ఆ నవ్వులు లేకపోతే నీకు పువ్వులు లేవురా తల్లి. ఆ నవ్వులు లేకపోతే నీకు పువ్వులు లేవు నాయన. ఇది నీకు అర్థమైంది దేవుణ్ణి తెలుసుకుంటే. తెలుసా మీకు ఆ సంగతి? ఇప్పుడు తెలుసుకో, ఇకనన్నా తెలుసుకో. అందుకే అంటున్నాడు, నేను చెరసాల పాలైన ఫీల్ అవ్వను. నలుగురు నన్ను కొట్టి తిట్టి రాళ్ళు కొట్టి నా వస్త్రాలు లాక్కుపోయి నన్ను దిగంబరిగా చేసినా నేను ఫీల్ అవ్వను. ఎందుకంటే ఇవన్నీ చూస్తున్నవాడు, శాశ్వతమైన ఘనతను, అక్షయమైన ఘనతను నాకు ఇచ్చేవాడు ఒకడున్నాడు. ఆయన్ని నేను ఎరుగుదును.
నవ్వండి.